అండ్ ఒక పక్కన నందమూరి బాలక్రిష్ణ గారి సినిమాలన్నీ 100 కోట్లు నాలుగో సినిమా వరుసగా దాటుతుంటే, అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్ కూడా బ్లాక్ బస్టర్ హిట్లు ఒకదాని తర్వాత ఒకటి కొడుతూనే వెళుతున్నారు. 100 క్రోర్స్ క్లబ్స్లో చేరిపోతున్నాయి సితారా ఎంటర్టైన్మెంట్ సినిమాలు కూడా. అండ్ డైలాగ్ల ప్రస్తావన ఎలాగో వచ్చింది కాబట్టి బాబీ గారు, విత్ your permission, ఒక్కసారి టీజర్లో మీరు చెప్పినటువంటి ఆ డైలాగ్ ఉంది చూసారా, ఆ వాయిస్ ఓవర్ ఒకసారి వినాలనుంది, మా కోసం వినిపిస్తారా?
ఇంత సడన్గా అడిగారు సోమ గారు.
చాలామందికి తెలుసు అది బాబీ గారి వాయిసేనని, బట్ జస్ట్ అంటే
ఓకే ఓకే. ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులని ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేస్తున్న ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్నే శాసించిన మహారాజుది. Daaku Maharaaj,
పహచానా కౌన్?
Daaku Maharaaj,
మహారాజ్, Daaku Maharaaj. మీరు చెప్తుంటే ఇక్కడ కోరస్లో మా రైటర్స్ అందరూ చెప్పారు, ఒక్కసారి రైటర్స్ చెప్తారండి ఇప్పుడు. రెడీ రెడీ, అందరూ కలిసి. ఇప్పటి వరకు కోరస్ సింగింగ్ విన్నాము, కోరస్ డైలాగ్ డెలివరీ ఇది.
Ready ready, పర్లేదు, నాది ఫాలో అయిపోండి. ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులను వాడించే రావణుడిది కాదు, రాజ్యమే లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్నే వణికించిన మహారాజుది.
రావణుడిది కాదు, యుద్ధం చేసిన ఒక రాజు.
Super super. So ఈ టీజర్తో మనకి ఇంట్రడ్యూస్ అయ్యారు Daaku Maharaaj అనేటువంటి క్యారెక్టరు. అండ్ అక్కడి నుంచి ఈ రోజున celebrating 114 crores is not a small thing. So ఇండస్ట్రీలో సంక్రాంతికి Balakrishna గారి సినిమాలు అంటేనే ఒక ఆనవాయితీ. మళ్ళీ ప్రూవ్ అయిపోయింది సంక్రాంతి సినిమాలు Balakrishna గారి సినిమాలు హిట్ అవ్వాల్సిందేనని. So once again congratulating the complete team. And వేదిక మీదకి రావాల్సిందిగా మన ఫెంటాస్టిక్ లిరిక్ రైటర్స్ అనంత్ శ్రీరామ్ గారు ఉన్నారు మనతో పాటు, ఈ సినిమాలోని పాటలు రాశారు. అలాగే కాసర్ల శ్యామ్ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.